హాయ్ ఎవ్రీవన్, Brahma Naadi ఛానల్కు స్వాగతం. నేను మీ బ్రహ్మ ఆచార్యులు. ఈరోజు ఈ వీడియోలో మోక్షం గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎప్పటి నుంచో మోక్షం గురించి చేయాలి అనుకున్నాను, కానీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దర్శనం తర్వాత నాకు కుదరడం జరిగింది. మోక్షం అనగా మరొక జన్మ లేకపోవడం, అంటే ఈ జన్మతోటే జన్మరాహిత్యాన్ని పొందటము. దీని గురించి కొద్దిగా డీప్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కొద్దిసేపు మన జీవితాన్ని మహాభారతంలోని యుద్ధకాండలాగా చూద్దాం. ఫస్ట్ మన జీవించే జీవితాన్ని ఒక యుద్ధ ప్రదేశంగా భావిద్దాం. ఇలా ఎందుకు అంటున్నాను అంటే, ప్రొద్దున్న లేచిన నుండి పడుకున్న వరకు ఎన్నో కష్టాలు, సుఖాలు, అపనిందలు, రుణాలు, రోగాలు చూస్తూ ఉంటాం కదా. కాబట్టి మన జీవితం ఒక యుద్ధ భూమి లాంటిది. ఈ యుద్ధ ప్రదేశంలో ఉన్న రథం మన శరీరం. రథం యొక్క ప్రయాణమే ఈ కాలచక్రంలో మనం చేసే ప్రయాణం. రథముకు కట్టి ఉన్న 5 గుర్రములు మన 5 ఇంద్రియములు. అంటే మనం ఈ భౌతిక ప్రపంచంలో కనుల ద్వారా చూస్తాము, చెవుల ద్వారా వింటాము, ముక్కు ద్వారా వాసన, చర్మం ద్వారా స్పర్శ, నాలుక ద్వారా రుచి చూస్తాము. అంటే ఈ 5 ఇంద్రియముల ద్వారా ప్రపంచంలో జరిగే ప్రతి సంఘటన మనకు అనుభూతిలోకి వస్తుంది. మరి ఈ 5 గుర్రములకు కట్టి ఉన్న పగ్గములు జ్ఞానం, రథసారథుడు మన బుద్ధి, రథంలో కూర్చొని ఉన్న వ్యక్తి మన జీవాత్మ. అంటే రథసారథుడు ఏ విధంగా అయితే పగ్గముల ద్వారా గుర్రములను కంట్రోల్ చేస్తాడో, అదే విధంగా మన బుద్ధి జ్ఞానం ద్వారా ఈ 5 ఇంద్రియములను కంట్రోల్ చేస్తుంది. మనస్సు గాలి కంటే వేగమైనది. ఈ జీవన ప్రయాణంలో ఎప్పటికప్పుడు బుద్ధి జ్ఞానం ద్వారా ఈ 5 ఇంద్రియములను నియంత్రించకపోతే అప్పుడు జీవుడు ఇంద్రియ సుఖాల వలన పరమాత్మను మర్చిపోతాడు. దాని వలన మనకు మోక్షం అనేది లభించదనమాట. మహాభారతం చూసినట్లయితే సాక్షాత్తు శ్రీకృష్ణుడే రథసారథి వహించి అర్జునునకు విజయం కల్పిస్తాడు. ఆ విధంగానే మన బుద్ధి జ్ఞానంతో కూడుకున్నది ఉంటే తప్పకుండా మనకు మోక్షం అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు మనలోని ఇంద్రియముల గురించి తెలుసుకున్నాం కదా.
ఇప్పుడు ఈ ఇంద్రియములకు పంచభూతములకు ఏ విధంగా సంబంధం కలిగి ఉంటుందో తెలుసుకుందాము. 5 భూతములు ఏమిటి అంటే అగ్ని, భూమి, జల, వాయు, ఆకాశం. భూతత్వం ద్వారా వాసన, జలతత్వం ద్వారా రుచి, అగ్నితత్వం ద్వారా చూపు, వాయుతత్వం ద్వారా స్పర్శ, ఆకాశతత్వం ద్వారా వినికిడి. ఈ విధంగా 5 ఇంద్రియములు 5 భూతములకు సంబంధం ఉంటుంది. మరియు ఈ 5 ఇంద్రియముల ద్వారా త్రిగుణములు సత్వ, తమో, రజో గుణములు ఏర్పడి ఈ ప్రపంచంలో జరిగే ప్రతి సంఘటన అనుభూతిలోకి వస్తుంది. సపోజ్ భోజనం చేస్తున్నాం అనుకోండి. భోజనం శుభ్రంగా ఉందా లేదా అనేది చూపు అగ్నితత్వం ద్వారా, వాసన మంచిదా కాదా ముక్కు భూతత్వం ద్వారా, ముట్టుకొని చూడడం ద్వారా స్పర్శ వాయుతత్వం ద్వారా, నోట్లో వేసుకున్నప్పుడు రుచి జలతత్వం ద్వారా, అన్నం లోపల వెళ్ళి అరిగిన తరువాత వచ్చే శక్తి ఆకాశతత్వం ద్వారా. ఈ విధంగా ఒక్క భోజనం అనేదే కాకుండా త్రాగడం, పని చేయడం, సెక్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, ఈ విధంగా ప్రతి సంఘటన అనేది మనం అనుభూతి చెందుతూ ఉంటాము. శుభ్రమైన భోజనం చేయడం ద్వారా మన ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుందో, అపరిశుభ్రమైన భోజనం చేయడం ద్వారా మన ఆరోగ్యం ఏ విధంగా పాడవుతుందో, అదే విధంగా పుణ్యకర్మల ద్వారా స్వర్గలోకము, పాపకర్మల ద్వారా నరకలోకము ప్రాప్తి పొందుతామన్నమాట. తర్వాత మరలా జన్మ పొందుతూ ఉంటాము. అంటే మనకు స్వర్గం కానీ నరకం కానీ ఫైనల్ డెస్టినేషన్ కావు. మన ఫైనల్ డెస్టినేషన్ ఏది అంటే మోక్షము. మరి మోక్షం ఎలా పొందుతాము అంటే ప్రతిరోజు నిత్య కర్మలు ఆచరిస్తూ యోగమును అభ్యసించాలి. యోగము ద్వారా మన మనస్సు నియంత్రించబడుతుంది. మరియు ఈ 5 ఇంద్రియములు కంట్రోల్ చేయబడి కేవలం పరమాత్మపైనే ధ్యాస పెడతాము. ఈ విధంగా కంటిన్యూ చేసుకుంటూ పోతే కేవలం లోపల ఉన్న గాలితోనే బ్రతకగలుగుతామన్నమాట. మనం కాశీలో, హిమాలయాల్లో ఎలాంటి వాతావరణం అయినప్పటికీ తిండి లేకుండా, గాలి తీసుకోకుండా కేవలం లోపల ఉన్న గాలితోటే యోగులు కొన్ని వందల సంవత్సరాలు బ్రతుకుతారు. నిజం చెప్పాలంటే మనం భౌతిక కోరికలు తీర్చే దేవతలకు కూడా మోక్షము లభించలేదు. అంటే మోక్షం అనేది అంత ఈజీ కాదు అన్నమాట.
కోట్లలో ఒక్కరికో ఇద్దరికో మాత్రమే మోక్షం అనేది లభిస్తుంది. అది కేవలము యోగము ద్వారానే లభిస్తుంది. మరి యోగం ద్వారా లభిస్తుంది అని చెప్పాను కదా, అది ఏ విధంగా అంటే, మొదట యోగము ద్వారా కోరికలనేటివి నియంత్రణలోకి వస్తాయి. కేవలం దైవంపైనే ధ్యాస ఉంటుంది. కొద్ది రోజులకు పంచభూతములతో సహాయం లేకుండా బ్రతకగలుగుతాము. అంటే ఎప్పుడైతే పంచభూతములకు మనకు సంబంధం తెగిపోతుందో మరలా మనకు జన్మ ఎత్తే అవసరం ఉండదు. అంటే ఎప్పుడైతే పంచభూతములను ఉపయోగిస్తామో వాటికి ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. ఎలాగైతే రూమ్లో ఉంటే రూమ్ రెంట్ పే చేస్తామో ఆ విధంగా వాటికి రుణం తీర్చడానికి మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. కావున అందరూ యోగమును అభ్యసించాలి. చాలామంది 50 ఏళ్ళకో 60 ఏళ్ళకో యోగమును చేయొచ్చు అనుకుంటారు. కానీ అప్పుడు మనకు శరీరము సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. కావున మనమందరము చిన్న వయసు నుండే, అంటే మనం 5 సంవత్సరాలకు కూడా లేదా ఇప్పటి నుండే యోగమును ఒక అరగంట లేదా ఒక గంట సేపు యోగమును చేస్తూ ఉండాలి. మరి ఈ సంసారం జీవితం చేస్తూ కూడా చేయవచ్చా అంటే చక్కగా చేయవచ్చు. రాజమార్గం ద్వారా మోక్షమును పొందవచ్చు అని శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు చక్కగా తెలియజేయడం జరిగిందనమాట. యోగము ద్వారా ఆత్మ పరమాత్మలు కలిసిపోతుంది అని తెలుసుకున్నాం కదా. మరి చాలామందికి డౌట్ రావచ్చు, మంచి పనులు చేసినా మోక్షం లభిస్తుంది కదా అంటే లభిస్తుంది. ఏ విధంగా అంటే ప్రతి పనిలో, ప్రతి ఒక్క వాళ్ళు నిత్యం చేసే పనిలో దేవతను, అది పుణ్యకర్మ అయినా పాపకర్మ అయినా ధర్మం కోసం చేస్తూ అంతా పరమాత్మనే అనుకొని నేను నిమిత్త మాత్రుడను అనుకుంటే వారికి తప్పకుండా మోక్షం అనేది లభిస్తుంది. అది డైరెక్ట్గా ఈ జన్మలోనే లభించవచ్చు, లేదంటే ఈ పుణ్య ఫలితంతో మరో జన్మ ఎత్తి ఆ జన్మలో మోక్షం అనేది పొందుతాము. చూశారు కదా, మన ఇంద్రియములు మన మోక్షంపై ఏ విధంగా ప్రభావం చూపిస్తాయో. మోక్షం కోరుకునే వారికి మోక్షము ఆ కాశీ విశ్వనాథుడు ప్రసాదించాలని భావిస్తూ శుభం భూయాత్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ఆస్ట్రాలజీకి సంబంధించినవి, జ్ఞానానికి సంబంధించిన వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.